పాస్టర్ ప్రవీణ్ మృతిపై నిజాలు వెలికితీయాలని, ప్రవీణ్ రోడ్డు ప్రమాదంలో మృతి చెందలేదని, అనేక రకాల అనుమానాలు ఉన్నాయని పాస్టర్లు, క్రైస్తవ, దళిత ప్రజా సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలో భాగంగా మంగళవారం మార్టేరు జంక్షన్ వద్ద United Pastor Association Joint Action Committee ఆధ్వర్యంలో శాంతియుత ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు నన్నేటి పుష్పరాజ్ మాట్లాడుతూ, ప్రవీణ్ మృతిపై రోజుకో రకంగా మీడియాలో వస్తున్న కథనాలకు నిరసన తెలియజేస్తూ పాస్టర్ ప్రవీణ్ మరణంపై ఉన్నత స్థాయి న్యాయ విచారణ జరపాలని కోరారు. క్రైస్తవులపై, చర్చిలపై దాడులను నివారించి దోషులకు కఠిన శిక్ష వేయాలని నన్నేటి పుష్పరాజ్ డిమాండ్ చేశారు.
వరకు కూడా చనిపోయి చాలా రోజులు అవుతుంది. ఇప్పటి వరకు పోస్ట్ మార్టం ఇవ్వలేకపోయింది. మరి దీని మీద క్రైస్తవులందరూ కూడా ఏకతాటి మీద ఉండాలి. మణిపూర్ సంఘటన తీసుకొచ్చే పరిస్థితిని ఆంధ్రప్రదేశ్ లో చూస్తున్నాం. ఇలాంటి ఘటనలు మరి జరగకుండా ఉండాలి. ఖచ్చితంగా క్రైస్తవులందరూ ఐక్యతగా ఉండాలి. ఈ రోజు ఆచంట నియోజకవర్గ క్రైస్తవులు ఎంతమందేనా? ఇంకా లేరా క్రైస్తవులు? ఇంకా అందరూ కూడా రోడ్డు మీదకి రావాలి. మనమంతా కూడా మనం ఎవరి మీద కూడా అనవసరంగా వెళ్ళాం. క్రైస్తవ మతంలో ఉన్నది ఏంటంటే, నిజంగా మమ్మల్ని కొట్టినా మేము అలాగే కూర్చుని ఉంటాం, భగవంతుడే చూసుకుంటాడని యేసు ప్రభు దగ్గర ప్రార్థన చేయడం ఒకటే వచ్చు ఈ క్రైస్తవులకి. కానీ ఇలాంటి సంఘటన ఒక పాస్టర్కి జరిగింది. ఒక పాస్టర్గా మరి చాలా మంది మేము చూస్తున్నాం, చనిపోయిన తర్వాత చాలా వీడియోస్ బయటకు వస్తున్నాయి. మతాన్ని మేము స్వీకరిస్తాం, మా మతం కోసం మాట్లాడతాం, ఇది మాకున్న దమ్ము. కానీ మేము ఒకటే చెప్తున్నాం, మేము ఏ మతాన్ని కూడా దూషించాం. మా క్రైస్తవుల దగ్గర ఉన్నది ఒకటే, మేము ఏ మతాన్ని దూషించాం, మాకున్న క్రైస్తవ మతం కోసం మేము చెప్పుకోవటమే. ఇదే ఖచ్చితంగా మా మతాన్ని, అన్ని మతాన్ని గౌరవిస్తూ మా మతాన్ని గౌరవించాలి. ఎవరైతే మరి ప్రవీణ్ గారు చనిపోయారో వారి కుటుంబానికి ప్రభుత్వంగా నిలబడాలి. అసలు హత్య జరిగిందా లేదా నిజంగా యాక్సిడెంట్ జరిగిందా, ఇది నిజ నిర్ధారణ చేయాలి. ఇప్పుడు వరకు 300 సీసీ ఇప్పుడు తీశారంట, మరి ఇంకా ఇంకా కొన్ని ఇంకెంత తీయాలి, చాలా మందికి తీసి మరి మాకు న్యాయం జరిగే వరకు కూడా ఈ క్రైస్తవులందరూ ఐక్యతలో ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భీమ్ తోడు.